మనలో చాలా మంది చిన్నప్పుడు కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి అంటూ కథల్లోనే వింటుంటారు. ఈ క్రమంలోనే అవి ఎలా ఉంటాయనే ఆలోచన కూడా వచ్చే ఉంటది. అంటే అటువంటి ఫారెస్ట్లోకి ఎవరు వెళ్ళలేరని, చాలా భయంకరమైనవని చెప్పుకోవచ్చు. కానీ అలాంటి అడవి అయితే నిజంగానే ఉంది. ఇంతకీ ఆ అడవి ఎక్కడుంది? నిజంగా ఆ అడవిలోకి వెళ్తే రాలేమా అన్న విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా సమస్త జీవరాశి ప్రాణాలతో ఉండాలంటే దానికి ప్రాణవాయువు ఆక్సిజన్ ఎంతో అవసరం. అలా ఆక్సిజన్ను అందించే forest amazon అడవి. ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులకు 20% ప్రాణవాయువు ఈ ఒక్క అడవి నుంచి వస్తుందంటే అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, కాలంలో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ ఇక్కడ వర్షాలు పడుతూనే ఉంటాయి. అందుకే వీటి amazon rainforest అని కూడా పిలుస్తుంటారు. ఇవి ప్రపంచంలోనే అతిపెద్ద అడవుల్లో ఒకటిగా పేరుగాంచాయి. అలాగే ఈ అడవుల్లో ఎన్నో అంతు చిక్కని రహస్యాలు కూడా ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద అడవులుగా ఉన్న ఈ amazon అడవులు దాదాపు 9 దేశాల్లో విస్తరించి ఉన్నాయి. Brazil, Bolivia, Colombia, Ecuador, Peru, Venezuela, Guyana, Suriname మరియు ఫ్రెంచ్ గయానాలో దాదాపు 50 లక్షలపై చిలుకు విస్తీర్ణంలో ఉంది. ఇందులో సుమారు 60% బ్రెజిల్ దేశంలోనే ఉన్నాయి. ప్రపంచంలోనే 20% ఆక్సిజన్ అందించే ఈ ఫారెస్ట్లను the lungs of the earth అని అంటారు. పచ్చని చెట్లు, రకరకాల జంతువులు, పక్షులతో పాటు వింత ప్రాణులకు amazon అడవులు నెలవుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ అడవులలో ఉన్న రోడ్డు ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద నగరానికి చేరుకోవచ్చు. అదే ఇక్సిటోస్. పెరు దేశంలో ఉన్న ఈ నగరం amazon డీప్ forest లో ఉంది. ఇక్కడ సుమారు 4 లక్షల మంది నివాసం ఉంటున్నారు. అంతేకాదు, amazon అడవి ఎంతో దట్టంగా చీకటిగా ఉంటుంది. ఎంతలా అంటే సూర్యరశ్మి 2% మాత్రమే భూభాగంపై పడుతుంది. అలాగే ఇక్కడ వర్షం పడితే అది నేలను చేరుకోవడానికి దాదాపు 10 నిమిషాల సమయం పడుతుంది. ఈ అడవులలో 40,000 జాతుల చెట్లతో పాటు 4,300 జాతుల క్షీరదాలు, 3,000 రకాల చేపలు, 25 లక్షల రకాల కీటకాలు, 1,300 జాతుల పక్షులు మరియు విషపూరిత క్రూరమైన ప్రాణులు కూడా నివసిస్తున్నాయట. Jaguar, human, spider monkey, blue poison monkey, anaconda, electric eel చేపలు, పింక్ రివర్ డాల్ఫిన్తో పాటు అత్యంత విషపూరితమైన బుల్లెట్ యాంట్స్ ఈ ఫారెస్ట్లో ఉన్నాయి. అలాగే amazon అడవుల్లో ఉండే the royal Victoria water lily అనే ఆకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆకుగా పేరుగాంచింది.
సుమారు 3 మీటర్ల వరకు ఉండే ఈ ఆకులు 40 కేజీల బరువులను మోయగలవు. దాంతో పాటుగా అతిపెద్దగా అరిచే టౌకెన్ అనే పక్షి ఈ అడవుల్లో ఉంది. దీని కూత దాదాపు అర కిలోమీటర్ వరకు వినిపిస్తుంది. సుమారు 55 మిలియన్ సంవత్సరాల నుంచి amazon అడవులు ఉన్నాయని చరిత్ర చెబుతోంది. దాదాపు 11,200 ఏళ్ల నుంచి ప్రజలు నివసిస్తున్నారని పేర్కొంది. ఈ అడవుల్లో దాదాపు 400 నుంచి 500 జాతులకు చెందిన మనుషులు ఉండగా వీరిలో దాదాపు 50 జాతుల వారికి బయటి ప్రపంచమే తెలియదంట. అంతేకాదు, amazon అడవుల్లో కానిబాల్స్ అనే జాతికి చెందిన మనుషులు కూడా ఉన్నారు. వీరు మనుషులను సైతం తింటారట. ఈ అడవుల్లో అతిపెద్ద నది కూడా ఉంది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద పొడవైన నదిగా పేరుగాంచిన amazon సుమారు 6,400 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ నదికి 1100 ఉపనదులు ఉండగా amazon నదిలో ప్రమాదకరమైన ఫిరోనా అనే చేపలు ఉంటాయి. వీటిని మనుషులు మరియు జంతువుల మాంసాన్ని తింటాయి. అలాగే అతి పెద్దగా ఉండే అనకొండ వంటి పాములు, అతి భయంకరంగా ఉండే నల్లటి ముసళ్లతో పాటు మనుషులను చంపే చెట్లు కూడా ఉన్నాయి. దాంతోపాటు సముద్రాల్లో మాత్రమే జీవించే సొరచేపలు కూడా amazon నదిలో ఉంటాయి. amazon అడవుల్లో నరికివేతలు పెరగడంతో కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ భారీగా విడుదలవుతుందని తెలుస్తోంది. ఇది ఇలానే కొనసాగితే ప్రపంచం విలవిలలాడుతుందని చెప్పుకోవచ్చు. అందుకే ఉన్న అడవులను రక్షించుకోవాలి.